తెల్లంగా వస్తుంది పైన మేఘాలు కదా. కరెక్టే. ఈ పక్క ఇటు ఇటు జరుపు పక్కకి, ఆ, పక్కకు జరుపు. రాజేష్ కలర్ కలర్ బాబు.
అందరూ ఫోటో మాట్లాడిన తర్వాత ఈరోజు మనుస్మృతి దహనం చేసిన రోజు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులోనే మనుస్మృతి దగ్ధం చేశాడంటే అప్పట్లోనే ఎంత వివక్ష ఉంది. మరి అంతకి ఇప్పుడు వంద రెట్లు పెరిగినప్పటికి కూడా మనోళ్ళు ఈ మనుస్మృతి దహనం ఎందుకు చేశారో అర్థం కావట్లేదు. అయితే ఈరోజు భారతదేశం మొత్తం మనుస్మృతి దహనం చేస్తూ ఉన్నారు. దాంట్లో ఎంత ఇబ్బందులు ఉన్నాయి ఏందనేది బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారు పరిశీలించాడు. కాబట్టి దాన్ని ఇది మనుషులు మనుషులుగా చూడదు, మనుషులు జంతువులుగా చూస్తుంది. మనిషిని ఒక మానవత్వం లేని మతం మనుధర్మ శాస్త్రం కాబట్టి దీన్ని దహనం చేయాల్సిందే. దీనివల్ల అగ్రకుల వాళ్ళకు కూడా న్యాయం జరిగింది. ఈ మనుస్మృతి ఒక మనుస్మృతిలో ఉన్న మెయిన్ సజీవ దహనం. భర్త చనిపోతే భార్యని ఎత్తి ఆ మంటల్లో వేయడం, దీన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యతిరేకించాడు. దీన్ని ఇది ఒక కులానికి ఒక మతానికి సంబంధించిన విషయం కాదు. ప్రతి ఒక్కరూ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం క్షమించరాని విషయం ఇది. దీన్ని అప్పట్లోనే పసిగట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనుస్మృతిని దగ్ధం చేశాడు. అదేవిధంగా మేము ఈరోజు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తరఫున ఈ పని ప్రతి గ్రామంలో ఇప్పుడు చైతన్యవంతమైనారు మన వాళ్ళందరూ. ప్రతి గ్రామంలో కూడా తగలబెట్టాలని మేము కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
జై భీమ్. ప్రపంచ మేధావి, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలకి, కులతత్వానికి, మతోన్మాదానికి ప్రధాన కారణంగా నిలిచినటువంటి మనుధర్మ శాస్త్రాన్ని చరిత్రలో తగలబెట్టి ఈ దేశంలో అనేక రకాల అసమానతలు, అంటే చదువుకుంటే నాలుకలు తెగ్గొట్టడం, చదువుతుండగా వింటే చెవుల్లో సీసం పోయడం, మనసులో చదువుకుంటున్నట్టు అనిపిస్తే నిలువుగా నిలువున నరికేయడం, అనేక సాంఘిక దురాచారాలకి ప్రధాన కారణంగా నిలిచినటువంటి మనుస్మృతిని చరిత్రలో డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన తగలబెట్టి, అటువంటి తరుణంలో తగలబెట్టిన తర్వాత భారత రాజ్యాంగాన్ని రాస్తూ దాన్ని మనుధర్మ శాస్త్రానికి పూర్తి విరుద్ధంగా మానవత్వం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం అనేటువంటి మహోన్నత విలువలతో భారత రాజ్యాంగాన్ని రాసి ఈ దేశంలో ఉన్నటువంటి కులవాదాన్ని, అసమానతల్ని పూర్తిగా ధ్వంసం చేసి ఒక మహోన్నతమైనటువంటి ప్రజలందరూ సర్వ సమానంగా, సుఖంగా, సంతోషంగా జీవించాలంటే రాజ్యాంగం అవసరం అని చెప్పి అన్ని రకాల అసమానతలకు నిలయమైనటువంటి ఈ మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టడం జరిగింది. అయితే పేరుకి కాగితాల్లో, చట్టాల్లో తగలబెట్టినప్పటికీ మనుషుల మెదడుల్లో ఇంకా మనుధర్మ శాస్త్రం బతికే ఉంది. కాబట్టి మనుధర్మ శాస్త్రం పూర్తిగా పారద్రోలి ఈ దేశంలో అంబేద్కర్ కన్న కల, ఎవరైతే అణగారిన వర్గాలు, కేవలం శ్రమ చేస్తూ ఉన్నటువంటి శ్రామిక కులాలు, నూటికి ఎనభై ఐదు శాతంగా ఉన్నటువంటి బహుజన కులాలని ఏకం చేసి ఈ దేశ స్వతంత్రం అంటే సమాజంలో ఉన్నటువంటి చిట్ట చివరి మనిషికి అవకాశం వచ్చినప్పుడే అది స్వాతంత్రం. అట్లా కాకుండా ఈ దేశంలో ఈ అంతరాలు ఉన్నంత వరకు ఈ మనుధర్మ శాస్త్రం బతుకుంటుంది. కాబట్టి మనసుల్లో కూడా ధ్వంసం చేయమని చెప్పి పిలుపునిస్తూ వేలాది మందితో ఆ ధర్మశాస్త్రంగా పరిగణించబడుతున్నటువంటి అధర్మ శాస్త్రాన్ని తగలబెట్టడం జరిగింది. దాని కొనసాగింపుగా మనం ఈరోజు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. జై భీమ్.